ఇక్కడేనా? ఓకే, తీసుకోమను. సభకు నమస్కారం. ఈ రోజున జయహో బీసీ సభకు వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి సోదరులకు, సోదరుమణులకు మన యొక్క అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, సామాజిక న్యాయం కొరకు, అదేవిధంగా రాజకీయ అభివృద్ధికి ఒక బ్రహ్మాండమైనటువంటి డిక్లరేషను ఇవ్వటానికి విచ్చేసినటువంటి పెద్దలు మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, మరొక పెద్దలు జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, వేదిక మీద ఉన్నటువంటి ప్రముఖులకు, బీసీ నేతలకు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీసీ సోదరులకు, సోదరుమణులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇప్పటి వరకు మన వాళ్ళందరూ కూడా చెప్పారు, మన బీసీలకి గుర్తింపు ఎలాగొచ్చిందో, ఎప్పుడు వచ్చిందో, ఎందుకు వచ్చిందో అనేటువంటిది చాలా విషయాలు చెప్పారు. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై మూడు సంవత్సరాలు అయింది. డెబ్బై మూడు సంవత్సరాల్లో ముప్పై సంవత్సరాలు స్వాతంత్ర భారతదేశంలో బీసీలకి గట్టు గుర్తింపు లేదు. ఆనాడు బీసీలకు గుర్తింపు లేకపోతే ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎనభై రెండో సంవత్సరంలో పెట్టినటువంటి నందమూరి తారక రామారావు గారు మన వ్యవస్థాపక అధ్యక్షులు. ఆ రోజులు బీసీలకి చాలా అన్యాయం జరుగుతూ ఉంది, రాజకీయంగా అన్యాయం జరుగుతుంది, అదేవిధంగా సామాజికంగా న్యాయ అన్యాయం జరుగుతుంది, ఆర్థికంగా అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో సామాజిక న్యాయం బీసీలకు చెయ్యాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఆ రోజున నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టారు మన సంక్షేమ కార్యక్రమాలు.
ఆ రోజు తెలుగుదేశం పార్టీ రానముందు సంక్షేమ కార్యక్రమాలు బీసీలకు ఉండేవి కావు. ఓన్లీ ఎస్సీ ఎస్టీలకి మైనార్టీస్ కొంతవరకు ఉండేవి. కానీ రామారావు గారు వచ్చిన తర్వాత బీసీలకి సంక్షేమ కార్యక్రమాలు పెట్టిన తర్వాత, రాజకీయ ప్రవేశం శాస స్థానిక సంస్థల్లో ఇచ్చిన తర్వాత రాజకీయంగా అదేవిధంగా సామాజికంగా మనం ముందుకు రావటానికి, ఆర్థికంగా కొంత ముందుకు రావటానికి కారకులైనటువంటి మన వ్యవస్థాపక అధ్యక్షులు నా నందమూరి నందమూరి తారక రామారావు గారికి మనం అందరం కూడా జోహార్లు అర్పించవలసినటువంటి సమయం అనేది కూడా మీ అందరికీ ఇది సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. సరే, తర్వాత వచ్చినటువంటి సందర్భాల్లో చూస్తే చంద్రబాబు నాయుడు గారు హయాంలో, తెలుగుదేశం పార్టీ హయాంలో బీసీలందరికీ కూడా ప్రాధాన్యత ఇచ్చారు. ఎక్కువగా బీసీలకు ప్రాధాన్యత ఇచ్చిన తెలుగుదేశం పార్టీ. కానీ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. ఎంచేతంటే ఇద్దరు మహానుభావులు, ఇద్దరు పార్టీలైనటువంటి ప్రధాన నాయకులు, కాబోయేటువంటి నాయకులు ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అందుకనే మరొక ఏ విధంగా అనుకోకుండా అన్ని విషయాలు కొన్ని విషయాలు చెప్తాను. ఎంచేతంటే ఆ రోజు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఒక విధంగా నడిచింది, కొంత ప్రాధాన్యత వచ్చింది మనకి. ఇద్దరు పార్టీల నాయకులు, ప్రధానమైనటువంటి నాయకులు స్టేజ్ మీద ఉన్నారు. ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులను ఒక్కసారి అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారిద్దరికీ అవగాహన ఉంది, వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ అధిక అవగాహన ఉంది. అయితే మనం ఇన్నాళ్ళు కూడా అనుభవించినటువంటి అనుభవాన్ని రాజకీయ పదవులు కానీ, అదేవిధంగా ఆర్థికమైనటువంటి కొంతవరకు కూడా సమృద్ధి కానీ, సామాజిక న్యాయం కానీ జరిగినప్పటికీ కూడా ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఎన్టీ రామారావు గారు మనకి ఈ భిక్ష పెట్టారు. కానీ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కొంత మనకు సహాయం చేశారు. కానీ ఈ ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి రాజ రాజకీయ పరిస్థితులు మనం అర్థం చేసుకుంటే ఈరోజు మళ్ళీ ఏదైతే ఇద్దరు నాయకులు ఇక్కడ స్టేజ్ మీద ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా చేయవలసినటువంటిది చాలా ఉంది బీసీ వర్గాలకి, బలహీన వర్గాలకి అనేది కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే వారు ఇవ్వబోయేటువంటి డిక్లరేషన్లో అనేక రకాలైనటువంటి విషయాలను చెప్తారు. నేను ఆటి జోలికి పోవడం లేదు. కానీ ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఒకటి డబ్బు ప్రభావం విపరీతంగా ఉంది రాజకీయాల్లో, అదేవిధంగా ఎలక్షన్లో డబ్బు ప్రభావం విపరీతంగా విపరీతంగా ఉంది. డబ్బు లేనటువంటి బీసీలు ఏ విధంగా రాజకీయాల్లో నా రాణిస్తారో దానికి సరి అయినటువంటి ఒక పరిష్కార మార్గాన్ని ఇద్దరు అధ్యక్షులు కనుక్కోవాల్సినటువంటి అవసరం ఉందనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. డబ్బు ప్రభావమే కాదు, కొత్త ధనవంతులు తయారవుతున్నారు. రాష్ట్ర సంపదను కొల్లగొట్టి ఆ కొల్లగొట్టినటువంటి సంపదలతో కొత్త ధనవంతులు తయారవుతున్నారు. కొత్త వంతులు కొత్త ధనవంతులు ఎప్పుడైతే తయారవుతున్నారో ఈ సమాజంలో వ్యత్యాసాలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా నష్టపోయేది బలహీన వర్గాలనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఇప్పుడు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజాస్వామ్యంలో డబ్బు ప్రభావం కానీ ఎక్కువగా ఉంటే నష్టపోయేది బలహీన వర్గాలు. ఆ బలహీన వర్గాలని కాపాడవలసినటువంటి బాధ్యత వీళ్ళిద్దరి మీద ఉందనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ వాళ్ళకి రాజ్యాంగపరంగా రిజర్వేషన్స్ ఉన్నాయి, కానీ బీసీలకి రాజ్యాంగపరంగా రిజర్వేషన్ లేవు. అవి మన చేతుల్లో ఉంటాయి. అంచేత మీ ఇద్దరు చేతుల్లో ఉన్నాయి కాబట్టి మీ ఇద్దరు బీసీలని రాజకీయంగా పైకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. రెండో ఇష్యూ వచ్చేటప్పటికి ఆర్థిక పరంగా అభివృద్ధి చేయాలనుకుంటే ఒక్క దయాదాక్షిణ్యాలు ప్రభుత్వం మీదే కాదు, ప్రభుత్వం ఇచ్చేటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ ఇస్తూనే ఉంటారు. మీకు డిక్లరేషన్లు అన్నీ కూడా చెప్తారు అధ్యక్షులు. కానీ ప్రభుత్వం ఇచ్చేటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ ఒకటే సరిపోవు, అది తాత్కాలికమైనటువంటి ఉపశమనం తప్ప పర్మనెంట్ కాదు. పర్మనెంట్గా మనం ఆర్థికంగా పైకి రావాలనుకున్నప్పుడు లాంగ్ రన్లో ఏం చేస్తే బాగుంటుంది, వీళ్ళు కూడా ప్రాస్పరిటీని అభివృద్ధి చెందుతున్నట్టు రాష్ట్రం కానీ అభివృద్ధిలో కానీ మన ప్రాస్పరిటీ అంటే మన షేర్ ఎంతవరకు ఉంటుందో మనం ఆలోచిస్తే ఈరోజు జరుగుతున్నటువంటి ప్రాస్పరిటీలో మన షేర్ వన్ పర్సెంట్ కూడా ఉండదు. అందుచేత వారిద్దరికీ కూడా అధ్యక్షులు వారిద్దరికీ మనం చేస్తున్న రేపు జరగబోయేటువంటి మనం ప్రాస్పరిటీ అంటే మన సంపద పెంచాలనుకుంటున్నాం, అదేవిధంగా ఆర్థికంగా రాష్ట్రాన్ని బలపరచాలనుకుంటున్నాం, రాష్ట్రంగా ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలనుకుంటున్నాం. ఈ స్థితికి రాష్ట్రాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తున్నటువంటి సందర్భంలోనే బీసీలను కూడా బలహీన వర్గాలను కూడా ఆర్థిక స్థితి పెంచేటువంటి, అదేవిధంగా అసమానతలు తగ్గించేటువంటి విధంగా ప్రయత్నాలు చేయాలి ప్రభుత్వాలు పార్టీలని వారిద్దరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మూడోది వచ్చేటప్పటికి మనం చూస్తూ ఉంటే ఈరోజు ఈ ఐదు సంవత్సరాల కండబలం, రౌడీ బలం, అదేవిధంగా ఎక్కడ లేని రౌడీలందరూ కూడా బయటకు వచ్చారు. అదేవిధంగా ప్రభుత్వ ప్రజల ఆస్తిని అంతా కూడా దోచుకునే స్థితికి వచ్చారు. ఇది ప్రజలకు రావాల్సినటువంటి ఆస్తి. ఈ న్యాచురల్ రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఇది ప్రజలకు రావాలి. ప్రజలకు ఎట్లా వస్తాయంటే ఇవి ప్రొటెక్ట్ చేసి అదేవిధంగా రాష్ట్ర ఖజానాన్ని నింపుకోగలిగితే, ఆ ఖజానాన్ని మళ్ళీ తిరిగి మనం పేదవాళ్ళకి అందరికీ కూడా పంచగలిగితే అది ఆర్థిక వ్యవస్థలో వాళ్ళ భాగస్వాములు అవుతారు తప్ప అదే ఇన్క్లూజివ్, మనం చూస్తే అంటే ఇన్క్లూజివ్ ప్రాస్పరిటీ అంటాం. ఆ ఇన్క్లూజివ్ ప్రాస్పరిటీ గురించి మనం కష్టపడి పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మనకు తరిగే తగినటువంటి కూటమి దొరికింది, తగినటువంటి మంచి ఆలోచన కలిగినటువంటి నాయకులు ఉన్నారు. కాబట్టి మన బీసీల యొక్క భవిష్యత్తు బాగుండాలి అనేటువంటి ఒక ఆల్రెడీ డిక్లరేషన్ ఇచ్చారు. ఇక్కడ బీసీలు డిక్లరేషన్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా కార్యరూపంలోకి తాల్చి అంచేత భవిష్యత్తులో బలహీన వర్గాలు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిలో, ఆర్థిక అభివృద్ధిలో భాగస్వాములు చేయడానికి మీరు తప్పకుండా కృషి చేస్తారని, మా అందరి యొక్క సహకారం మీకుంటుందని, అదేవిధంగా ఈనాడు జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక ప్రభుత్వాన్ని గంతి దింపడంలో బీసీ అందరూ భాగస్వాములు కావాలని మరొక్కసారి మీ అందరికీ మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.